అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మన దేవుడు వెలుగునిచ్చాడు, వెలుగుగా వచ్చాడు, వెలుగుగా మనల్ని మార్చాడు. ఎలాగో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. బైబిల్ సెలవిస్తుంది, భూమి చీకటిలో ఉన్నప్పుడు దేవుడు భూమికి వెలుగునిచ్చాను. ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనంలో దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. అంటే చీకటిలో ఉన్న భూమిని దేవుడు తన వెలుగుతో నింపాడు. రెండవదిగా యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనంలో వెలుగుగా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అంటే చీకటి కార్యములతోనూ పాపములతోనూ నిండి ఉన్న ప్రజల యొద్దకు దేవుడు వెలుగుతో నింపడానికి వచ్చాడు. మూడవదిగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనంలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారని దేవుడు చెప్తున్నాడు. ఆయన వెలుగుగా వచ్చిన దేవుడు మనల్ని వెలుగుగా మార్చి ఆయన పరలోకానికి వెళ్ళారనమాట. వెలుగుగా మార్చబడిన మనము ఇంకా ఈ వెలుగుని చూడలేని లోకంలో అనేక మంది చీకటి పాప కార్యాల్లో ఉన్న వారందరి కొరకు మనం వెలుగుగా మారిన మనము మన వెలుగును వారికి ప్రకాశింపజేసేవారుగా ఉండాలి. మనల్ని వెలుగుగా మార్చిన దేవుణ్ణి ఎల్లవెల్ల స్తుతించే వారముగా ఉండాలి. అనేక మందిని వెలిగించే వారంగా మనం ఉండాలని కోరుతూ ప్రైజ్ లార్డ్.